సారు, మేము రాళ్ళపల్లి కుర్రంపల్లికి వత్తివి, బడి ముంగట స్టేజ్ ఎక్కి నార్రకు నీళ్ళు ఇస్తా అంటివి. నిన్ను నమ్మి మేము అందరం ఎత్తివి. ఇప్పుడు ఎక్కడ కాకుండా మమ్మల్ని చేతి నార్రకు ముంచుతివి, ఏతలకు ముంచుతివి, ట్రాక్టర్లకు ముంచుతివి, రైతు బంధు అంటివి, 4000 పింఛన్ అంటివి, ఇవన్నీ డూప్లికేట్ చేస్తే నేను వేయకపోతే నేను చస్తా అంటే ఇప్పుడు మమ్మల్ని చావు అంటావా? అవు, నిన్ను ఎక్కడ కాకుండా నీ సారు మాకు ఏర్పడతావి, మా దగ్గర సారు నిడిచిపెట్టుకొని నీకు ఎత్తివి. ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ కాకుండా చేత్తివి. ఇప్పుడు నువ్వు ఏ రాజ్యాన్ని ఉన్నావు, ఏది నువ్వు ఫోన్ చేస్తే లవటవా కనిపించవా? అవు, ఆనాడు భూదేవా, నీకు పింఛన్ వస్తుందా అంటే వస్తుంది చాలంటివి. మా నరసయ్య పటేల్ను గంగన్న చెప్తివి. మేము వాళ్ళ మాటలు విని బోర్ర పడితే ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ కాకుండా చేతివి. మమ్మల్ని నఫరి 1,00,000 రూపాయలకు ముంచుతివి. నిన్నేమనుడు ఇప్పుడు? అవు, నువ్వు పింఛన్ లేదు, 4000 పింఛన్ ఎక్కడ, 2 లక్షల మాఫీ ఎక్కడ వాయే, నారాయణపురం చెర్ర నీళ్ళు ఎక్కడ వాయే? ఇవన్నీ మోసపుచ్చింది. మీరు వేయకపోతే నేను చస్తా అంటివి. ఇప్పుడు మమ్మల్ని చత్తుడా నీ బాధ? నువ్వు బతుకుతాం, మేము చస్తాం. ఇక మమ్మల్ని ఎక్కడ కాకుండా 1,00,000 రూపాయలకు, నఫరి 1,00,000 రూపాయలకు ముంచిన. మా పొలాలు ఎండిపోతున్నాయి, చూస్తున్నావు. ఇగో ఇందా రెండు మళ్ళు వేసుకుంటే రెండు మళ్ళు నారు ఎండిపోయాయి. నాలుగు బత్తాలు తెచ్చుకుంటివి, 10,000 పెట్టి ఇత్తనాలు తెచ్చుకుంటే అవి మునిగే, ట్రాక్టర్కి 50,000 ఆయే, ఏతలకాయ మందులకాయ గంగలు ఎత్తివి. నువ్వు ఇప్పుడు నిన్ను ఎక్కడ కాకుండా చేసినట్టు ఇప్పుడు నువ్వు ఏ రాజ్యాన్ని ఉన్నావో, ఏ దేశాన్ని ఉన్నావో.